హలో అండి, నమస్తే. Welcome to the spice route Telugu. ఈరోజు మన రెసిపీ చాలా టేస్టీగా మష్రూమ్స్తో గ్రేవీ కర్రీ చేసుకుందాము. ఈ గ్రేవీ కర్రీ రోటీ, చపాతీ, నాన్, పుల్కాలేకి చాలా టేస్టీగా ఉంటుంది. మష్రూమ్స్ను ముందుగా మంచి వాటర్తో నీట్గా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఈ విధంగా పైనున్న లేయర్ని తీసేసుకోవాలి. చేత్తో తీసుకోవడం కష్టంగా ఉంటే చాకుతో కూడా తీసుకోవచ్చు. పై లేయర్ తీసేసుకున్న తర్వాత ఒక్కొక్క మష్రూమ్ని నాలుగు పీసెస్గా కట్ చేసుకోవాలి. మరీ చిన్నవిగా చేసుకోకూడదు. ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకున్నప్పుడు మరీ చిన్నవిగా అయిపోతాయి. ఈ విధంగా కట్ చేసుకున్న మష్రూమ్స్ని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ వాటర్లో వేసుకోవడం వలన కలర్ మారకుండా ఉంటాయి. మిగిలిన వాటిని కూడా ఈ విధంగా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లము, కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఒక పది నుంచి పదిహేను వరకు జీడిపప్పులను వేసుకోవాలి. వీటి ప్లేస్లో పచ్చి కొబ్బరిని కూడా వేసుకోవచ్చు. వీటిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేయకూడదు, ఇందులో ఉన్న వాటర్ మొత్తం బయటికి వచ్చేస్తుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్తో సహా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరి కొంచెం ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు ఇలాచీలు, దాల్చిన చెక్క ముక్క, నాలుగు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ బాగా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని వేసుకోవాలి. ఈ టమాటాలు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ బయటకు వస్తుంది, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, మన రుచికి తగిన కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి.
ఈ మసాలాలు మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి వాటర్ వేసుకోవాలి. మన మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ వేసుకుని వేసుకోవాలి. వాటర్ వేసుకొని కూరనంతటిని ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఆయిల్ బయటికి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ బయటికి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని వాటర్తో సహా వేసేసుకోవాలి. మూత పెట్టుకుని మంటను సిమ్లో పెట్టుకుని గ్రేవీ బాగా దగ్గరికి పడే విధంగా ఉడికించుకోవాలి. కూరనంతటిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత చూసుకొని వాటర్ అవసరమైతే కొద్దిగా వేసుకోవచ్చు. ఈ గ్రేవీ కొద్దిగా దగ్గరికి ఉంటేనే బాగా టేస్టీగా ఉంటుంది. మరీ పలచగా ఉంటే తినడానికి అంత టేస్ట్ ఉండదు. వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని మరొక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. చివరగా ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కస్తూరి మేతిని వేసుకోవాలి. కూరనంతటిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒక పది నిమిషాలు అలాగే వదిలేస్తే గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుంది. కూర మరి కొంచెం దగ్గరికి అయ్యి తిక్కుగా తయారవుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా టేస్టీగా ఉండే మష్రూమ్ కర్రీని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్.